స్కూల్ చేస్తారు చాలా బాగుంది అండి జగన్ గారు వచ్చాక నాకు ఆయం పోస్ట్ ఇచ్చారండి స్కూల్ లో ఖాళీగా ఉండేదండి సార్ అయితే ఆఎం కింద ఇచ్చారు సార్ పోస్టులు తీసండి నెలకు ఆరు వేలు సార్ మా అబ్బాయికి అమ్మ అమ్మ కూడా వస్తుంది చంద్రశేఖర్ రెడ్డి గారు దయవల్ల అమ్మ కూడా వస్తుంది సార్ మాకు ఇల్లు వచ్చిందండి లక్ష రూపాయలు కట్టిన తర్వాత ఆయన ఏం మాట్లాడలేదు సార్ మాట్లాడకపోతే ఈ నచ్చిన తర్వాత ఇల్లు ఇచ్చారు సార్ డబుల్ బెడ్రూమ్ రూమ్ ఇల్లు ఇచ్చారండి పర్లే బెడ్ ఎమ్మెల్యే మీ దగ్గర వస్తారు ఎమ్మెల్యే గారు వస్తున్నారు తో వారెంటిల్ ద్వారా కూడా తెలుసుకుంటున్నాను ఇది కడిబ్రోతో దగ్గర రికమెండ్స్ దొరిల్లారు నాయకుల ఇప్పుడు అలా ఏం లేదండి వారెంటిల్ అడితే సాలండి అన్ని అన్ని సమస్యలు తీరుతారని పొద్దున లేచి వారెంటిల్ లోస్తారు సార్ మా ఇంట్లో ఒక కోటా షీట్ ఉన్నాదనుకోండి నేను ఎక్కడ ఎక్కడికో తిరిగి వలని సార్ మన ఫర్నిచర్ పీస్లకి ఆల్ట్రా తిరిగి వలని సార్ ఇప్పుడు ఏం లేదండి ఒక కోట సెట్ పోతే ఎమ్మంటున్నా వస్తుంది సార్ ఏదైనా సరే బాగుంది సార్ చాలా బాగుంది